బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో.
ఈరోజు మనం మన పాఠశాలలో పదోన్నతి బదిలీపై వెళ్ళిన ఉపాధ్యాయులకి సన్మానం, ఆత్మీయ వీడుకోలు సమావేశం నిర్వహిస్తున్నాం. ఈ ఆత్మీయ ఆత్మీయ వీడ్కోలు సమావేశానికి అధ్యక్షత వహించవలసిందిగా మన పాఠశాల హెచ్ఎం కమలాకర్ రెడ్డి సార్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా మన పాఠశాల అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ బాబు అరుణ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మా మాజీ సర్పంచ్ మరిపల్లి యాదవ్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మాజీ ఎంఈఓ బద్దం యాదగిరి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గ్రామ పెద్దలు మన పాఠశాల దాత అంతని నర్సయ్య గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మాజీ హెచ్ఎం మురళీధర్ సార్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా సీనియర్ ఉపాధ్యాయులు జబీనా టీచర్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మరొక ఉపాధ్యాయుడు కడారి నర్సయ్య సార్ గారిని వేదికపైకి రావాలని ఆహ్వానిస్తున్నాం. మన లింగయ్య సార్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మన పాఠశాల ఉపాధ్యాయ బృందం కూడా వేదికపైకి రావాలని ఆహ్వానిస్తున్నాం. ఈ సమావేశాన్ని నిర్వహించవలసిందిగా మన హెచ్ఎం సార్ గారు కోరుతూ.
ఈరోజు మన పాఠశాలలో చాలా సంతోషంగా ఎంతో ఆనందంగా ఉన్నాం పిల్లలందరం. ఎందుకంటే గత పదమూడు సంవత్సరాలుగా మన పాఠశాలలో పనిచేసినటువంటి ఉపాధ్యాయ మిత్రులు మీ అందరికీ మొన్నటి వరకు ఎన్నో రకాలుగా విద్యాబుద్ధులు నేర్పినటువంటి మన ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా ప్రమోషన్ మీద బదిలీ మీద వెళ్ళిపోయినారు. వాళ్ళందరూ కూడా ఈరోజు మన దగ్గరికి వచ్చి మళ్ళీ ఒకసారి మీతో కలిసి వాళ్ళ యొక్క ప్రేమను అభిమానాన్ని పంచి మనందరి చేత వీడ్కోలను పొందుతున్నారు. మరి ఈ సందర్భంగా వీడ్కోలు పొందుతున్నటువంటి మన మిత్రులందరికీ కూడా, ఉపాధ్యాయులందరికీ కూడా ప్రత్యేకంగా మన పాఠశాల తరఫున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
ఈ పాఠశాలలో ఏ కార్యక్రమం జరిగినా కూడా మేమున్నాము, మీ పాఠశాలకు అండగా ఉంటామంటూ ఎల్లవేళలా మనకు సహకరించేటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున, ముఖ్యంగా మన యాదిరెడ్డి గారికి, నర్సయ్య గారికి, యాదయ్య గారికి, అరుణ గారికి, ముఖ్యంగా ఈ గ్రామంలో మనకు సహకారం అందించే పెద్దలలో ముందు స్థానంలో ఉంటూ పాఠశాలకు అన్ని వేళలా సహకరించే వీరందరికీ కూడా మన మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల తరఫున ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మేము పిలవగానే సార్ మన పాఠశాలలో ఉన్నటువంటి ఐదుగురు ఉపాధ్యాయులు ప్రమోషన్ల మీద బదిలీ మీద వెళ్ళారు, వారికి సన్మాన కార్యక్రమం చేద్దాం, వారికి వీడ్కోలు సమావేశం పెడదాము, వాళ్ళందరినీ ప్రేమగా అభిమానంగా వాళ్ళని వీడ్కోలు చేద్దాం అనగానే అందరూ కూడా అటు యాదిరెడ్డి గారు కానీ, నర్సయ్య గారు కానీ, యాదయ్య గారు కానీ, మేడం గారు కానీ చాలా బాగుంటుంది, చేద్దాము, వారికి మనం ఇన్ని రోజులు మన పాఠశాలకు సేవ చేసేందుకు మన వంతుగా వారికి కృతజ్ఞతలు, మన వంతుగా వారికి అభినందన చేయడం మన ధర్మం అని చెప్పి వాళ్ళు ముందుకు వచ్చేసి పెట్టండి ఆ ప్రోగ్రాము అని ప్రోత్సహించి మాకు వెనుతట్టినటువంటి వారికి ప్రత్యేకంగా కూడా వారికి ప్రత్యేకంగా మరీ మరీ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మరి నర్సయ్య గారు మాట్లాడవలసి కోరుతున్నాం.
స్కూల్కు సేవ చేసినందుకు మా మీకు మీ అందరి మీద మాకు ఒక గురు మర్యాద ఉన్నది. సరే, మాకు ఫస్ట్ ఫస్ట్ నా ఈ స్కూల్లో పోయిన వాళ్ళు పోయినాక ఫస్ట్ నుంచి ఉన్నది అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది నర్సయ్య సార్, నర్సయ్య తర్వాత నర్సయ్య సార్ తర్వాత జమీలా మేడం, తర్వాత మురళీ సార్, తర్వాత సరే వెంకయ్య సార్ నేను తక్కువ చూసినట్టు మరి మేము వచ్చినాక చిన్న
సారు ఎప్పుడు వచ్చారు?
కొద్ది రోజులు ఉండడమో వేరు.
ఇద్దరు ఇద్దరు ఒకసారి వచ్చారు, మురళీ సారు ఇద్దరు ఒకసారి.
సరే, ఏదేమైనా చాలా మంచితనంగానే మాకు మా స్కూల్కు ముందుకు పోవడానికి మా ఎంఈఓ గారు కొంచెం సూచనలు ఇస్తున్నారు. వారి సూచనలు కూడా పాటిస్తూ మా స్కూల్ను కొంచెం ముందుకు తీసుకుపోయినందుకు మీకు మరీ మరీ కృతజ్ఞతలు. సరే, నర్సయ్య సార్ అయితే చాలా వరకు మాకు ఇప్పుడు ఫస్ట్ కొన్ని రోజులు బాధ్యత హెడ్ మాస్టర్ బాధ్యతలు కూడా వహించినట్టు. తర్వాత జమీలా మేడం, సరే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేక ప్రత్యేకత ప్రకారంగానైతే స్కూళ్ళల్లో స్కూల్లో అయితే మంచిగానే తృప్తిగానే పనిచేసారు మాకు నచ్చిన విధంగా. సరే, ఇప్పుడున్న విధానంలో కూడా నిన్న సార్ సార్ హెడ్ మాస్టర్ గారు నిన్న పిల్లలకు యోగా చేపిస్తుంటే బాగా సంతోషపడ్డాం. జనం కూడా ఆడ ఉన్నోళ్ళు కూడా అరే ఏంది సార్ అంత వయసు కూడా బాగుంది అట్లా మంచిగా చేస్తున్నాడు అనేది అనేది. సరే.
ఎక్కడ ఉన్నా వారి యొక్క క్షేమాన్ని కోరుకుంటూ వాళ్ళు భవిష్యత్తులో మంచిగా ఎదగాలని కోరుకున్నటువంటి మీకు మా తరపున కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు మన మాజీ సర్పంచ్ గారు శ్రీ యాదయ్య గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. ఆయన మనోభావాలు ఆదర్శంగా చేసుకుంటూ ఒక ఉన్నతమైన పౌరునిగా తీర్చిదిద్దేటటువంటి అవకాశం ఒక ఉపాధ్యాయుని మాత్రమే ఉన్నది. మరి వాళ్ళ ప్రవర్తనను బట్టి మనం మనం వాళ్ళ స్థాయికి దిగి ఎడ్యుకేషన్ అందించినప్పుడు మాత్రమే ఆ విద్యార్థి మనం కోరుకుంటాడు. ఎవరికి ఏ యొక్క విజ్ఞానం లోపల ఉన్నదో దాన్ని క్రమక్రమంగా బయటకు తీసి మెరుగులు దిద్ది సానబట్టి ఒక వజ్రంగా తయారు చేసేటటువంటి అద్భుతమైనటువంటి వృత్తి ఈ టీచర్ వృత్తి. కాబట్టి ఈ వృత్తిని ఎన్నుకునేటప్పుడే మనం దాదాపు ఆ ఆదర్శాలతో ఎన్నుకుంటాం. దాన్ని వక్ర మార్గాలు కాకుండా మంచి ఆదర్శప్రాయమైన పద్ధతులలో చెప్పుకుంటూ వస్తున్నారు. మాకు వచ్చినటువంటి తక్కువ కాలం రెండున్నర రెండున్నర నెలల మూడు నెలల sir రెండున్నర నెలల కిందనే కమలాకర్ రెడ్డి సార్ను హెడ్ మాస్టర్గా వచ్చిండు.
Two and half months.
ఈ వచ్చినప్పటికి కూడా సార్కు అదివరకే ఉన్నటువంటి కళలకు తోడు ఆయన కలిసిపోయేటటువంటి తత్వం ఏదైతే ఉంటుందో అది చాలా మమ్మల్ని అందరినీ కూడా ఆకట్టుకున్నది. ఈ రెండు ఈ రెండు సంవత్సరాల నెలలోనే సారు ఐదేళ్ల ఐదేళ్ల సంధి పాలనలో ఉంటుండా అనిపించేంతగా చొచ్చుకోపోయిండు మాలో మొత్తం మా గ్రామస్తులలో. అటు పిల్లలకు ఆటలు పాటలు సంస్కృత కార్యకలాపాలు అవన్నీ చేసుకుంటూ విద్యాపరంగా బయట పిల్లల కాంపిటీషన్ను నెగ్గేటట్టుగా ఏది ఏమైనా ప్రైవేట్కి బాగా పంపిస్తుండ్రు కాబట్టి మనం ఇంతమంది ఉన్నాం, మరి ఖచ్చితంగా వాళ్ళకి అనుకూలంగా చేద్దామని ప్రతి పీరియడ్ను ప్రతి రోజును ఒక టార్గెట్గా తీసుకొని సెలవులు కూడా తగ్గించుకొని అన్ని వేళలా వీలు చేసినట్టు కానీ సారు సారు కానివ్వండి, ఆ తర్వాత వెంకటగిరి సార్ సార్ Venkatagiri sir కానివ్వండి, ఈ డిప్యూటీ ఈ సార్ కానివ్వండి, ఇక.
Venkateswara Venkateswara సర్పంచి శ్రీ యాదవ్ గారికి పాఠశాల అభివృద్ధి కోసం ఇతోధికంగా సహాయ సహకారాలు అందిస్తాము. ఈ పాఠశాలను ఇక ఏ విధంగా అంటే ఆ విధంగా తీర్చిదిద్దడానికి పూర్తిగా సహకరిస్తామని వాగ్దానం చేసి మా అందరికి కూడా భరోసా ఇచ్చినటువంటి వెనుతట్టినటువంటి మీకు మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మన తర్వాత యాదగిరి గారు మాట్లాడుతూ కోరుతున్నాం.
ప్రమోషన్పై వెళ్ళినా, బదిలీపై వెళ్ళినా వాళ్ళ ఈ పాఠశాలలో వాళ్ళు నిర్వహించినటువంటి కార్యక్రమాలు, వాళ్ళు విద్యార్థులకు చేసినటువంటి సేవ ఏ రకంగా ఉన్నది అనేది అసలైతే చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు అంతగా చెప్పలేరు. కాబట్టి ఉపాధ్యాయులే ఏదో రకంగా వాళ్ళ సేవలను జ్ఞాపకం చేసుకుంటూ ఈ వీడ్కోలు జరపడం జరుగుతుంది. బదిలీ అనేది, ప్రమోషన్ అనేది, పదవి ఇది విరమణ అనేది, అంటే రిటైర్మెంట్ అనేది, ఈ మూడు ఏ ఉపాధ్యాయుని కూడా తప్పకుండా జరుగుతాయి. ఎక్కడనైనా ఉద్యోగానికి వచ్చినప్పుడు తప్పనిసరిగా నేను పనిచేస్తాను, నా ఉద్యోగమే పిల్లల కొరకు చేయవలసిన అగత్యం మన మీద ఉంది అనే ఉద్దేశంగా తప్పకుండా పిల్లలకు చేయాలి, చేస్తుండ్రు, ఇంకా మున్ముందు కూడా చేయాలని ఆలోచన ఉండాలి అని తెలియజేస్తూ ఇక్కడ పనిచేసిన ఉపాధ్యాయులకు ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ముందు ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా వీలైనంత వరకు మనము పిల్లలకు సేవ చేయాలి, పిల్లలకు తగిన బుద్ధులు నేర్పాలి. వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర మన యొక్క అసలు ఎవరైతే ఉపాధ్యాయులు బోధించి పిల్లలు బాగుపడతారో ఆ పిల్లల తల్లిదండ్రులు తప్పకుండా ఉపాధ్యాయులను గౌరవిస్తారు, యాద చేసుకుంటారు. అటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఉండాలని ఈ సభాముఖంగా మిత్రులందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ బదిలీ అయిన ఐదుగురిట్లో ముగ్గురు ఈ పాఠశాలకు ప్రధాన ఉపాధ్యాయులుగా చేసిండ్రు. ఆ ప్రధాన ఉపాధ్యాయులు చేసినా వాళ్ళు ఏ రకంగా చేసిండ్రో వాళ్ళకు తెలుసు. అవి కూడా మనం ఎక్కడ పోయినా పద్ధతిగా చేయాలనే ఆలోచన పెట్టుకొని ఉండాలని ఆ ఉపాధ్యాయులను కోరుకుంటూ, ఇక్కడ వచ్చినటువంటి ఉపాధ్యాయులు కూడా మీ సేవలను మా ఊరుకు మా పిల్లలకు తగిన రీతిలో ఉండాలని కోరుకుంటూ నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
Thank you very much sir. మీ యొక్క హితబోధ వింటాము. మీరు అనుభవంతో మాకు ఎంఈఓగా కూడా చేసి ఒక పెద్దలుగా మీరు చెప్పినటువంటి మీ మార్గదర్శనాన్ని మేము మన్నిస్తూ పాటిస్తామని, మా తర్వాత ఉద్యోగ ప్రస్థానంలో మంచి పేరు సంపాదించుకోవడం కోసం పూర్తిగా సహాయశక్తులా కృషి చేస్తామని వారి తరఫున మీకు వాగ్దానం చేస్తూ ఇప్పుడు మన ఏఐపి చైర్మన్ పర్సన్ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
గ్రామ పెద్దలకు, గ్రామ సర్పంచ్కు, ఎంపీటీసీకి, యాదగిరి సార్కు, కమలాకర్ సార్కు, పోయిన సార్లకు, మురళీ సార్కు, నర్సీ నర్సయ్య సార్కు, జమిలి మేడంకి అందరికీ నమస్కారం.
మన పాఠశాలలో డిప్యుటేషన్ మీద వచ్చి మంచి సేవలు అందిస్తున్నటువంటి శ్యామ్ కుమార్ గారిని రెండు నిమిషాలు మాట్లాడుతూ కోరుతున్నాను.
పాలడుగు ప్రాథమికోన్నత పాఠశాలలో ఈరోజు జరుగుతున్నటువంటి బదిలీపై మరియు పదోన్నతిపై వెళ్ళినటువంటి ఉపాధ్యాయ మిత్ర బృందానికి సన్మాన కార్యక్రమం నిర్వహించినటువంటి ఈ అధ్యక్ష అధ్యక్షులకి, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గ్రామ పెద్దలందరికీ పేరు పేరున మరియు ఉపాధ్యాయ బృందానికి, చిన్నారులకి నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను.
మన ఈ పాఠశాల నుంచి వెళ్ళిపోయినటువంటి ఉపాధ్యాయులందరిలో తక్కువ కాలంలో పనిచేసిన మంచి పేరు, మంచి ఇంప్రెషన్ క్రియేట్ చేసినటువంటి ఆ, మురళీ సారు అండ్ జబీనా మేడం. ఆ మేడం గారు అయితే ఇంకా children are very impressive about her sir. So they cannot forget her ever long and I'm very happy with her. And also తక్కువ సమయంలో Narsaiah sir, Lingaiah sir, Lingaiah sir is very soft nature. So when I call him on phone, so he's talks very smoothly, he received very nice. And Murali sir కూడా సార్ మంచి సబ్జెక్ట్ ఇచ్చారు. And Narsaiah sir also very nice person sir. మాకు అంటే ఎక్కువ అనుబంధం లేదు, సో వాళ్ళకంటే ఇంతకంటే ఎక్కువ నేను చెప్పలేను. Even though so very nice group of teachers left the school and I'm assure them, మేము కూడా వాళ్ళకి మంచిగా పని చేస్తూ ఒక టీచర్కి ఒక సాటిస్ఫాక్షన్, బెస్ట్ సాటిస్ఫాక్షన్ ఎప్పుడు ఉంటుందంటే ఆ, మన టీచింగ్లో వాళ్ళు మంచిగా ఉన్నతంగా ఎదిగి వాళ్ళకు మంచి సెటిల్ అయినప్పుడు, so that is the gift. అది మంచి గిఫ్ట్ లాంటిది మనకు, వాళ్ళు ఎప్పుడు గుర్తుపెట్టుకుంటారు.
మనం టీచర్లకు అందరికి కూడా సన్మానం చేసి తర్వాత వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ప్రేమను అభిమానాన్ని మాటలు పంచుకుందాం. ముందుగా మన మురళీ సార్ గారిని వేదిక మీదకి వచ్చి సన్మానాన్ని తీసుకోవాల్సిందిగా గ్రామ ప్రజలందరూ కూడా.
బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా. రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ, రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ నడిచే సమాజ గమనానికి రథసారథులై నిలిచారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా.
గొప్పవారలు గురువుకు శిష్యుల ఎల్లవారలకు దైవం గురువే. గొప్పవారలు గురువుకు శిష్యుల ఎల్లవారలకు దైవం గురువే. గురు బ్రహ్మను మాట గురి తప్పదు మీ పాలిట.
ఓ రెండు నెలల పదిహేను రోజుల క్రితం మన గ్రామానికి బదిలీపై ఇక్కడికి వచ్చినటువంటి హెడ్ మాస్టర్గా వచ్చినటువంటి కమలా కమలాకర్ రెడ్డి సార్ గారికి, పదోన్నతిపై వచ్చినటువంటి కమలాకర్ రెడ్డి సార్ గారికి,
పదోన్నతి ఇద్దరికి పదోన్నతి.
వెంకటగిరి
అదేవిధంగా వెంకటగిరి సార్ గారికి, శ్యామ్ సార్ గారికి మన గ్రామానికి మరి ఉన్నత విద్యను మీకు అందించడం కోసం వచ్చిండ్రు కాబట్టి మీ అందరి తరఫున, మా గ్రామం తరఫున వారికి welcome party సాధారణంగా ఆహ్వానిస్తున్నాం.
చెప్పేసి
మొదటిసారిగా హెడ్ మాస్టర్ గారిని రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
విద్య అంటేనే గురువే కదరా, విద్యార్థుల కది వరమే కదరా. విద్య అంటేనే గురువే కదరా, విద్యార్థుల కది వరమే కదరా. విజ్ఞానానికి మూలం మీరే, విశ్వానికి ఆధారము. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నిలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు, బడిలో కొలువై దేవుడిలా.
సభకు నమస్కారం. సన్మానం సార్లకి Murali sir, Gemini teacher, Narsaiah sir, English sir అందరు మాకు మంచిగా చెప్పిర్రు. వేరే ఎప్పుడు మమ్మల్ని గుర్తుంచుకోవాలని కోరుకుంటున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు మా సార్లకి సన్మానం జరిగినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. సార్లు మన Murali sir, Gemini teacher, Narsaiah sir, Lingaiah sir మాకు చాలా బాగా చెప్పారు. వదిలి వెళ్ళినందుకు మాకు చాలా బాధగా ఉంది.
ముందుగా నేను నల్గొండ జిల్లా నుంచి పాలడుగుకు మూడు వందల పదిహేడు జీవో వచ్చినప్పుడు ఇక్కడికి సరే నా సొంత జిల్లాను వదిలిపెట్టుకుని ఇక్కడ వచ్చిన చాలా బాధగా అనిపించినప్పటికీ కూడా సరే ఇక్కడికి వచ్చిన ఇంతకుముందు హై స్కూల్లో అక్కడ చెప్పి ఇక్కడ ప్రైమరీ యూపీఎస్కి వచ్చేసరికి ఇక్కడ చిన్నపిల్లలకు ఫస్ట్ టైం అయ్యేసరికి నాకు కొద్దిగా ఫస్ట్ మొదట వచ్చినప్పుడు కొద్దిగా ఇబ్బందిగా పడ్డా.
రికార్డ్ అవుతుందా? శివ, రికార్డ్ అవుతుందా? కొంచెం వైట్ డార్క్ అయింది వైట్.
తర్వాత ఎందుకైనా మనం ఎప్పటికైనా యూపీఎస్లలో హై స్కూల్లో చేయాల్సి వస్తుందని తర్వాత కానీ చిన్నపిల్లలు చెప్పింది చాలా తక్కువ. చిన్నపిల్లలు చెప్పాలంటే చాలా ఓపిక అవసరం.
మనం వాళ్ళ పైకి రాకుండా మనం వాళ్ళ వాళ్ళ కిందికి దిగి చెప్పాలని నాకు చివరికి అర్థమయ్యి ఏ విధంగానైనా మనం ఎంతగా వచ్చినాం కనుక ఆ పిల్లల స్థాయికి మనం దిగాలని నేను కూడా కొన్ని నాకు అనుభవం లేకున్నప్పుడు కూడా చిన్నపిల్లలు చెప్పేది నేను నేర్పు సార్లు నా తోటిగా ఉన్న సార్లతో అందరూ కూడా వాళ్ళు నేర్చుకొని పిల్లలకు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ఇంతకుముందు కూడా మేము మురళి సార్ మేము ఉన్నప్పుడు కూడా పాలడుగు స్కూల్ అంటే మోత్కూరు మండలంలో యూపీఎస్ఎల్లో కావచ్చు, పిఎస్ఎల్లో కావచ్చు, ప్రతి దాంట్లో పాలడుగు ఏదో ఒకటి ఉండేది. అదేవిధంగా ఇప్పుడైతే ఇంకా సార్ వచ్చిన కాడి నుంచి పాలడుగు స్కూల్ అంటే ఎవరు కూడా నన్ను అడుగుతున్నారు, నువ్వు పాలడుగు నుంచి వచ్చినా కానీ ఎక్కడ చూసినా కానీ మీ సార్ అక్కడ వీడియోలు కావచ్చు ఏ విధంగా మంచిగా ఉంది కదా సార్ అని ప్రతి ఒక్కరు నన్ను అడుగుతుంటే చాలా నేను ప్రతిరోజు కూడా మా స్కూల్ పాలడుగు స్కూల్ అనగానే ఇప్పటికి కూడా ఇంకా మర్చిపోయి చాలా సంతోషపడతా, అవును మా స్కూల్ ఇట్లా జరుగుతుందని చాలా హ్యాపీగా ఉన్నాను. ఇదే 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 విధంగా ఉండాలని కోరుకుంటూ అవకాశం.
ఫస్ట్ అపాయింట్మెంట్ ఈ స్కూలే నాది. ఆరు రెండు వేల నవంబర్ రెండు వేల పది రోజు ఈ స్కూల్కి వచ్చాను నేను. అప్పటి ఇంకా నా సేవలు నా సేవలు ఇంకా ఈ స్కూల్లోనే చే చేయాల్సి వస్తుంది. అయితే మొన్న బదిలీ ప్ర బదిలీలో ఏంటంటే నాకు చౌటుప్పల్ మండలం లింగోజిగూడ అని వచ్చింది. కానీ ఆ ప్లేస్లో ఎవరు రాకపోయేసరికి నేను ఇంకా నియం కాలేదు. అంటే నేను చదువు చెప్పిన పిల్లలు వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళ పిల్లలు కూడా ఈ స్కూల్లోకి వచ్చి అంటే పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా నేను చదువు చెప్పడం జరిగింది. ఎందుకంటే నాలుగు దిక్కుల నుంచి ట్రావెల్ చేసినాం. ఇప్పుడు వీళ్ళు పాలడుగు పిల్లల, అది మీ పిల్లలు బాగా చదువుతారు అని వాళ్ళ హై స్కూల్ సార్లు అనేవారు. అప్పుడు చాలా గర్వంగా అనిపించేది.
ఈ ఈ పాఠశాలతోటి మీరు పదమూడు సంవత్సరాల పది నెలల బంధం లేదు, పదమూడు సంవత్సరాల నుండి పద్నాలుగు సంవత్సరం కూడా నిండాల బంధం ఉంది. అంటే ఏదైనా గుర్తుపెట్టుకోండి, పదమూడు సంవత్సరాల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం అయితేనే అది పరిపూర్ణం అవుతుంది. కాబట్టి మీకు అది రాసి పెట్టింది, పద్నాలుగు సంవత్సరాలు చేయాల్సిందే మీరు. మరి నెక్స్ట్ ఇప్పుడు మన నర్సయ్య గారిని మాట్లాడాల్సి కోరుతున్నాను.
చేసుకుంటాను. ఈ ఇరవై రెండు సంవత్సరాలలో ఒక సగం సగ భాగం ఈ పాలడుగులోనే పనిచేశాను. ఎక్కువ భాగం, సగభాగం సార్, లెవెన్ ఇయర్స్ పదకొండేళ్ళు ఇక్కడ పనిచేశాను. నాకు పాఠాలు చెప్పడం అంటే చాలా ఇష్టం. అంతేగాని హెడ్ మాస్టర్ అంటే ఇక సార్ ఇక్కడ సార్ తెలుసు ఎన్ని ఎన్ని బాధలు ఉంటాయి. అదే ఇంకా పిఎస్ఎల్లో ఇంకా చాలా ఇబ్బందికరమైన పని. అంటే వేరే ఊర్లతోటి పోలిస్తే కనుక ఈ ఊర్లో సహకారం, పాఠశాల సహకారం ఎంత ఉంటుందంటే మనం ఎంత మనం వాళ్ళని తీసుకుంటే అంత స్పందిస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మీరు అంటే మేము కూడా ఒక ఒకరి టార్గెట్ అంటే మాకు మా గురువులే మాకు లక్ష్యం. అంటే మా గురువులను ఆదర్శంగా తీసుకునేది మేము. ఓ మేము కూడా ఇట్లా కావాలి, మేము కూడా సార్ కావాలి, సార్ కావాలంటే ఏం చేయాలి అని ఆ విధంగా మేము అనుకొని ఆ లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని కష్టపడి, మరి మీకంటే ఇంకా చాలా పరిస్థితి ఘోరంగా ఉన్నటువంటి వ్యక్తులే మేము కూడా. అంత అదిగా మేము కూడా నడుచుకుంటూ మూడు నాలుగు కిలోమీటర్లు పోయి మీకన్నా ఊర్లో బడి ఉన్నది. మా మా అప్పుడు ఊర్లో కూడా బడి లేదు. మా ఊర్లో ఒక రెండు వరకే ఉండేది. మూడో తరగతికి అసలు ఏం తెలియనటువంటి వాళ్ళమే వేరే ఊరికి పోయే వేరే ఊరికి పోయేవాళ్ళం. మూడో తరగతి అంటే ఇప్పుడు గింత ఉంటాం, ఇంతకంటే తక్కువనే. మరి ఆ వయసులో మేము వేరే పక్క ఊరికి పోయి చదువుకొని మరి చిన్న చిన్నగా మరి ఒక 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 పద్ధతైనటువంటి ఉద్యోగంలోకి వచ్చాము. మీరు కూడా ఒక గోల్ను ఎన్నుకోవాలి. ఆ గోల్ను మనం సాధించడానికి అందరూ కూడా కృషి చేయాలి.
ఈ పాఠశాలలో నా అనుభవం అనేది జీవితంలో మర్చిపోలేనిది. నేను నైంటీ ఎయిట్ జిఎస్సిలో అపాయింట్ అయినప్పుడు రెండు తండాలే లాంగ్ స్టాండింగ్లో పది పన్నెండు సంవత్సరాలు చేసినాక రోడ్ సైడ్ బడే లేకుండే, ఎంతో ఇంటీరియర్గా ఎనిమిది ఎనిమిది కిలోమీటర్ల లోపలికి ఉండే నా పాఠశాలలు. ఉద్యోగం వచ్చినప్పుడు తప్పకుండా చేయాలి, ఉద్యోగాన్ని వదులుకోవద్దనే ఉద్దేశంతో నేను జాయిన్ కావాల్సి వచ్చింది, జాయిన్ అయినాను. అంత ఇంటీరియర్గా పనిచేస్తూ ఎప్పుడు అనుకునేదాన్ని రోడ్ సైడ్ బడి దొరికితే నాకు ఎంతో ఆనందంగా ఉంటుందని. దేవుడు నాకు రెండు వేల పద్దెనిమిదిలో వెబ్ కౌన్సిలింగ్లో భాగంగా ఎంతో దూరంగా ఉన్నటువంటి సూర్యాపేట జిల్లా నుంచి నేను పాలడుగులోకి వచ్చినప్పుడు దూరంగా ఉన్నా కూడా రోడ్ సైడ్ బడి ఉందని మొట్టమొదటిగా చాలా సంతోషం అయింది నాకు. ఆ తర్వాత పాఠశాలలో ఒక యూపీఎస్ లెవెల్ స్కూల్కి రావడం అనేది చాలా సంతోషాన్ని ఇచ్చింది. అప్పుడు వచ్చినప్పుడు స్ట్రెంత్ తక్కువగా ఉండే, స్కూల్ అసిస్టెంట్ ఉపాధ్యాయులు ఎవరు ఈ పాఠశాలలో కౌన్సిల్లో కోరుకోక ఉన్న సందర్భంలో ఉన్న ఎస్జిటీలమే పాఠశాల నడిపించుకుంటూ యూపీఎస్ లెవెల్ అనేది పోకుండా కాపాడుకోవాలనే ఉద్దేశంతో అప్పుడు ఏఈఓగా ఉన్నటువంటి అంజయ్య సార్కు చెప్పుకొని పది పన్నెండు మంది ఉన్న పిల్లలను వచ్చే సంవత్సరంకి వెళ్ళి ఎక్కువ మందిని చేసుకుంటా సార్ అని చెప్పి అప్పట్లో ఒక వాలంటీర్ సహకారం తీసుకొని తదుపరి సంవత్సరము సర్పంచ్గా యాదయ్య గారు వచ్చి పాఠశాల అభివృద్ధి కొరకు తన వంతుగా ముప్పై నుంచి ముప్పై ఐదు మందిని పాఠశాలలో జాయిన్ చేయడం జరిగింది.
ఏ
గ్రామస్తుల యొక్క సహకారం లేకుండా ఏ పాఠశాల కూడా అభివృద్ధికి సాధ్యపడదు.
ఏ
నన్ను ఎల్లవేళలా నేను ఊళ్ళో ఉన్నా కూడా నాకు మీ ఊరు మనిషిలాగానే ఆదరించారు. ఇది మర్చిపోలేనిది. నేను మీరందరూ నాకు చాలా మంచిగా తోడ్పాటును అందించారు. నేను అనుకున్నా ఎంతో దూరం పోయి ఉద్యోగం చేస్తున్నా కాబట్టి నాకు సరి అయిన సహకారం ఉంటుందో లేదో అనుకున్నా, కానీ నా అంచనాలకు మించి అందరూ సహకారాన్ని తెలిపి ఒక యూపీఎస్ లెవెల్ పాఠశాలలో నన్ను ఒక టీచర్గా కొనసాగేందుకు తోడ్పాటు అందించి ఇదే పాఠశాల నుంచి నేను ప్రమోషన్ పొందిపోయినందుకు నాకు ఈ ఊరు జీవితంలో మర్చిపోలేనిది. లాంగ్ లీవ్ పాలడుగు.
పాఠశాల మాజీ ప్రధాన ఉపాధ్యాయులు మురళి గారిని మాట్లాడాల్సి కోరుతున్నాను.
నేను ఇక్కడ సక్సెస్ హెడ్ మాస్టర్ సక్సెస్ అవడానికి వాళ్ళిద్దరే కారణం. అటు యాదరెడ్డి సారు, ఇటు యాదయ్య సారు, తర్వాత నర్సయ్య సార్. తర్వాత నేను వచ్చిన తర్వాత నర్సయ్య సార్ ద్వారా మీరు వాళ్ళ సార్ ఇంకా ఉన్నాడు అని చెప్పేసి మన అంట నర్సయ్య సారు, వీళ్ళ సహకారంతో నేను నేను ఈడ ప్రధాన ఉపాధ్యాయులుగా కొనసాగగలిగాను. కానీ ఒక కోరిక మాత్రం నెరవేరలే నాకు. ఇన్స్పైర్ మన స్కూల్ నుంచి పెట్టాలనేది ఉండే. ఉపాధ్యాయులకు సాహచర్యము, నేను హైదరాబాద్ నుంచి వస్తాను, అది రావడము నాకు ఒకటి మైనస్ ఉండదు, దీనికి మండలం టచ్ ఉండదు. కానీ మండలం పనులు నర్సే సార్ చేయడము, నాకు ఆఫీస్ వర్క్ అంతా కూడా నర్సే సార్, అశోక్ సారు చేయడము, తర్వాత లింగే సార్ క్లాస్ చెప్పడానికి చేయడము. నాకు ఇంగ్లీష్ పరంగా వచ్చేటప్పటికెల్లా మేమిద్దరం ఒకటే డిఎస్సి వాళ్ళం, నేను జమీర్ మేడం ఇద్దరం తొంభై ఎనిమిది. ఇంగ్లీష్ పరంగా ప్రైమరీలో తను అద్భుతంగా ప్రైమరీ సెట్ చేయడము. అయితే ఆ టైంలో నేను సార్ వాళ్ళ బాబు దగ్గరికి వెళ్ళినప్పుడు, పీర్జాదిగూడకి వెళ్ళినప్పుడు ఇట్లా సార్ అని చెప్పి అనగానే నేను, అశోక్ సారు, మేడం ముగ్గురం వెళ్ళాము. టీచర్లు ఎంతమంది అని అడిగాడు. ఒకటే మాట, అంటే ఐదుగురే ఉన్నాం సార్, ఎనిమిది క్లాసులు ఐదుగురు ఎట్లా చెప్తారు సార్ అని చెప్పేసి అని ముగ్గురు వాలంటీర్లు ఇస్తానని చెప్పేసి అంటే వారి సమక్షంలోనే ఈ బడిలోకి వచ్చిన తర్వాత నాకు నేర్చుకున్నటువంటిది ఏంటంటే, నేను ఎప్పుడో తొంభై ఎనిమిదిలో పరిచయం ఉన్నటువంటి ఎంఈఓ సారు రెండు వేల ఇరవై నాలుగులో నాకు వెన్నుదండుగా నాకు సపోర్ట్గా ఉంటాడు అని చెప్పేసి ఎన్నడూ ఊహించలేదు. ఇక్కడ నాకు అతడే మొట్టమొదటి గురువు, ఆయనే టీచర్గా ఉన్నప్పుడు మొట్టమొదటి ఎంఈఓ మొదటి గురువు అతనే. తర్వాత ఇక్కడ హెడ్ మాస్టర్ కూర్చున్నప్పుడు ఏ విధంగా ఉండాలో సహకరించి సలహాలు ఇచ్చి ముందుకు నడిపించినటువంటి వ్యక్తి కూడా తనే కావడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. ఇవన్నీ సహకరించడం మూలాన నేను కొద్దో గొప్ప చేయగలిగాను, ఇంకా సంపూర్ణంగా కూడా అంత చేయలేకపోయాను. ఇప్పుడు ఈ విధమైనటువంటి యొక్క స్థాయిని నాకు అత్యంత ఆత్మీయుడు కమలాకర్ రెడ్డి సారు, నాకు పూర్వ పరిచయము, అతను చేసే యాక్టివిటీస్ అన్నీ కూడా నాకు తెలుసు. ఇక్కడికి వచ్చిండు అనగా నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను, నా బర్డెన్ తీరిపోయింది. ఆ పాఠశాలకు నేనేమనుకున్నానో, నేను పోతే ఎప్పుడు కూడా అనేది వంట వాళ్ళు అంటే మీరు పోతే ఎట్లా సార్, ఎట్లా నడుపుతారు అంటే నాకంటే మంచి వాళ్ళు వస్తారన్నాను. అదేవిధంగా నా స్థానానికి నేను అనుకున్న దానికంటే మంచి ఓపికైనటువంటి వ్యక్తి కమలాకర్ రెడ్డి సార్ రావడము నేను చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృ సుకృతంగా భావిస్తున్నాను. అదేవిధంగా వెంకటగిరి సారు మ్యాథ్స్లో తను నా ఫ్రెండ్ యొక్క ఫ్రెండే, చాలా మంచి అయినటువంటి వ్యక్తులు ఇక్కడ రావడం. కాకపోతే ఏంటంటే మనకున్నటువంటి పిల్లలకి ఎస్జిటీలు కనుక నిండి ఉంటే అశోక్ సార్ కూడా రిలీవ్ అయ్యేవాడు, అశోక్ సార్ కూడా ఆనందంగా ఉండేది. ఎందుకంటే ఇంతకాలం ఇక్కడ ఉన్నందుకు చాలా దగ్గర ప్లేస్ చౌటుపల్లి దగ్గర దొరికినందుకు వెళ్తే ఆనందపడేవాడు. ఈ విధంగా మమ్మల్ని పిలిచి సన్మానించినందుకు గ్రామస్తులకు ప్రత్యేకంగా మాకు ముందు పరిచయం ఉన్నటువంటి గ్రామస్తులకు, తర్వాత ఇక్కడ సన్మానం చేసినటువంటి మా పూర్వమిత్రులైనటువంటి ప్రస్తుత టీచర్లకి ఒక మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సన్మానం చేసినందుకు కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటూ.
పాఠశాలను ముందుకు తీసుకెళ్లిన మురళీ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అదేవిధంగా వారు అన్నీ చెప్పారు. ఈ పాఠశాలకు ఎవరెవరు ఏ విధంగా సహకరించారని ప్రతి ఒక్కటి పూసగుచ్చినట్టు చెప్పారు. అదే సహకారం మాకు ఇప్పుడు కూడా ఉంటుందని ఆశిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి మనందరి తరపున, అంటే మన ఊరి తరపున, మన ప్రాథమికోన్నత పాఠశాల తరపున, మన పాలడుగు తరపున మనకు సేవలు అందించినటువంటి ఈ ఉత్తమమైనటువంటి పంచపాండవులను ఐదుగురు ఉపాధ్యాయులను ఎంతో చక్కగా సాదరంగా, అభిమానంగా, ఆత్మీయంగా వీడ్కోలు పలుకుతూ సన్మానం అందించినటువంటి మన గ్రామ పెద్దలు నరసయ్య గారికి, యాదిరెడ్డి గారికి, ఏపీ చైర్మన్ అరుణ గారికి, అలాగే యాదయ్య గారికి, నరసయ్య గారికి, యాదిరెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞత తెలుపుకుంటూ ఈ పాఠశాలను బంధం విడిపోలేదు అంటూ పిలవగానే వచ్చేసి మా ఆత్మీయ వీడ్కోలు సన్మానాన్ని స్వీకరించినటువంటి మురళి గారికి, జమీనా గారికి, నర్సయ్య గారికి, లింగయ్య గారికి, అలాగే ఇక్కడ ఉండి మళ్ళా సన్మానాన్ని పొందిన అశోక్ గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడంలో నాకు సహకరించినటువంటి మిత్రులు వెంకటగిరి గారికి, మన శ్యామ్ గారికి కూడా ప్రత్యేకత అభినందనలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇంతసేపు ఓపిక, పాఠశాల నాలుగు గంటలకు అయిపోతే ఇప్పుడు ఐదున్నర అయింది. ఇంత ఓపిక కూర్చొని పిల్లలు మన టీచర్లు మాకు పోయిన టీచర్లు మళ్ళీ వచ్చారనేది అంటే బాగా ఆనందంతో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరికీ, మిమ్మల్ని అందరినీ అక్కడే ఉండి మీతో కంట్రోల్ చేసినటువంటి వాలంటీర్ సుమలతకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ అందరూ కూడా హాయిగా ఉండాలి, అందరం చదువుకోవాలి, అందరిలో మనం ఉండాలన్నటువంటి నినాదంతో మనందరికీ మంచి ప్రేమను అభిమానం ప్రతి ఒక్కరికి కూడా మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల పాలడుగు తరఫున ఇంకా అందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారం కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా.